మాతాజీ,
या वीणावरबन्धमण्डितकरा, या।
కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్దాము. మొదలుగా మనము వాళ్ళతో రాయించవలసినటువంటి అక్షరం ఏంటి అని అంటే శ్రీ అనేటువంటి అక్షరాన్ని రాయించాలి. ఏ అక్షరం రాయించాలి? శ్రీ అనేటువంటి అక్షరాన్ని రాయించాలి. అందరు కూడా హయగ్రీవ స్వామి, తర్వాత విద్యా ప్రదాయిని అయినటువంటి ఆ అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకోండి. సరస్వతి నమః అనుకోండి. మీ పిల్లలతో శ్రీ అనుకుంటూ వాళ్ళతో ఆ అక్షరాన్ని రాయించండి. శ్రీ అనుకుంటూ రాయించండి. మాట్లాడవద్దు, నేను ఇప్పుడే చెప్పాను కదమ్మా, ఎవరు మాట్లాడవద్దు. మీరు మనసులో సద్భావనతోటే ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తూ ఉండాలి. పిల్లలతో శ్రీ అంటూ రాయిస్తూ ఉండండి.
నిర్వహించబడుతుంది. మిగతా కమిటీ సభ్యులను కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా మీ మార్గంలో మీరు ఏదైతే ధర్మ మార్గం అనుకోని చెప్పేసి ప్రతిరోజు ఇంట్లో పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారో, అదేవిధంగా మీ యొక్క పిల్లలతోటి కూడా ఆ విధమైనటువంటి కర్మల్ని ఆచరణ చేయిస్తూ ఉండాలి. ఇప్పటి నుంచి పిల్లలకి ఆ విధమైనటువంటి అలవాట్లు చేయిస్తూ ఉంటే పెద్దగా అయ్యే వరకు కూడా వాళ్ళందరికీ కూడా అదే విధమైనటువంటి అలవాట్లు అవుతూ ఉంటాయి. వాళ్ళు ఒక మంచి మార్గంలో ఉంటారు. ఇప్పటి కాలంలో మనం దీపాన్ని ముట్టించడం ద్వారా మనకు మంచి జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తారు ఆ నరసింహస్వామి వారు, ఆ నారాయణమూర్తి. మన లోపల అజ్ఞానము అనేటువంటిది ఉంటుంది. ఇది అందరూ కూడా శ్రద్ధగా వినాలి, ప్రతి ఒక్కరు కూడా. మన లోపల అజ్ఞానం అనేటువంటిది ఉంటుంది. ఆ అజ్ఞానం ఏ విధంగా ఉంటుంది అని అంటే, నిప్పుకలాగా ఉంటుంది. అంటే ఆ నిప్పుకకు మొత్తం చుట్టూగా ఉండేటువంటిది ఏంటి? బూడిద. ఆ నిప్పుక అనేటువంటి, ఆ మెరుపు అనేటువంటిది జ్ఞానము. దాని చుట్టూ ఉండేటువంటి బూడిద ఏదైతే ఉంటుందో అదంతా కూడా అజ్ఞానము. మనమందరం కూడా ఇంట్లో పొయ్యి ముట్టిస్తాము, అదే చల్లారిపోయిందేమో అని చెప్పేసి మనం ఏం చేస్తాము, దాన్ని ఒకసారి ముడతాము. దానిపైన మొత్తం బూడిద నిండి ఉంటుంది. దాన్ని ముట్టిన దాన్ని జోక్కుంటే అది ఎగిరిపోతుంది ఆ అజ్ఞానము. దేని ద్వారా ఆ అజ్ఞానం అనేటువంటి తొలగిపోతుంది అని అంటే, మనము దీపాన్ని ముట్టించి స్వామివారికి దీపారాధన చేయడం ద్వారా ఆ యొక్క కాంతి ఏదైతే ఉంటుందో ఆ కాంతి చేత మన లోపల ఉన్నటువంటి అజ్ఞానము అనేటువంటి బూడిద ఏదైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? ఆ ఒక్క చిన్న రవ్వ ఏదైతే ఉంటుందో, నిప్పుక రవ్వ అంటాం కదా మనము, ఆ నిప్పుక రవ్వతోటి పెద్ద అడవిని కూడా కాల్చే విధమైనటువంటి శక్తి అనేటువంటిది ఆ ఒక్క చిన్న మెరుగుతోటి ఉంటుంది మనకి, అవునా? ఆ చిన్న మెరుగు అనేటువంటి జ్ఞానాన్ని మనం బయటకు తీసుకొని వస్తే ఈ యొక్క అడవిని కాల్చడం అనేటువంటిది ఏంటి అని అంటే, అధర్మము ఏదైతే ఉంటుందో ఆ అధర్మాన్ని నాశనం చేసే విధమైనటువంటి జ్ఞానము మనకు కలుగుతుంది. కాబట్టి మనము ఏ యొక్క కార్యక్రమాన్ని ఆచరణ చేసినా కానీ మొదలుగా దీపారాధన చేస్తాము. ఆ దీపారాధన చేయడానికి కారణం ఏంటి అని అంటే, మన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించేసి మనకు జ్ఞానవంతమైనటువంటి మార్గాన్ని సూచించేటువంటిదే దీపం. కాబట్టి ఆ యొక్క దీపాన్ని మనం స్వామివారికి సమర్పించడం ద్వారా మన లోపల ఉన్నటువంటి అజ్ఞానము ఇవన్నీ కూడా తొలగిపోయి మనకు జ్ఞానవంతమైనటువంటి మార్గాన్ని ఆ స్వామివారు అనుగ్రహం చేస్తారు. కాబట్టి ప్రతిరోజు తల్లిదండ్రులు
విద్యా మందిర్ ఉన్నత పాఠశాల భీమ్గల్లో వసంత పంచమి సందర్భంగా విద్యార్థులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమంలో మరి పాఠశాల అధ్యక్షులు డాక్టర్ జి బసంత్ రెడ్డి సార్ గారు, ఉపాధ్యక్షులు శంకర్ సార్ గారు, పాఠశాల కార్యదర్శి శ్రీ జి నర్సయ్య సార్ గారు, సంయుక్త కార్యదర్శి పి మనోహర్ గారు, కమిటీ సభ్యులు నీల రవి గారు, ప్రధానాచార్యులు రాస రవికుమార్ గారు మరియు అకాడమిక్ ఇన్ఛార్జ్ పి సాయి చరణ్ గారు, పాఠశాలలో పనిచేస్తున్న మాతాజీలు, ఆచార్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని పురోహితులుగా వచ్చిన శ్రీ నంబి శౌరి గారు వచ్చిన తల్లిదండ్రులతో, ఆ చిన్నారులతో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని మరి ఈరోజు నిర్వహించడం జరిగింది. సుమారుగా 70 మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ పాఠశాల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వసంత పంచమి రోజు ఎవరైతే పిల్లలకు అక్షరాభ్యాసం చేయించుకున్నారో అట్టి విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకున్న ప్రతి పిల్లాడు కూడా భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానంలో స్థిరపడాలని మా పాఠశాల తరపున కోరుకుంటున్నాము. అట్లాగే గత 2 రోజులుగా మరి ఈ కార్యక్రమాలను మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భీమ్గల్ పట్టణ మరి పరిసర గ్రామాల్లోని ప్రజలందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత 10 సంవత్సరాలుగా మా పాఠశాల ఆధ్వర్యంలో మరి ఈ సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భీమ్గల్లో సరస్వతి విద్యామందిర్ పాఠశాల ప్రారంభించిన తర్వాత నేడు దాదాపు అన్ని పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందుకు ఆనందదాయకంగా మేము కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాలు ఎవరు చేసినా అవి శుభపరిమాణంగా మేము మరి భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై సరస్వతి మాత.